మనకి తెలియకుండా చేసే కొన్ని అమంగళకరమైన పనులేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. భార్య తిన్న ఎంగిలి కంచాన్ని ఎప్పుడూ కూడా భర్త చేతికి ఇవ్వరాదు. చినిగిపోయిన చాపల మీద పడుకోకూడదు. చాలామంది కూర్చున్నప్పుడు పక్క వాళ్ళ కాళ్ళు దాటి వెళుతూ ఉంటారు. అలా కాళ్ళు దాటి వెళ్ళడం మంచిది కాదు. బట్టల్ని ఇంటిని శుభ్రం చేశాక వచ్చే మురికి నీరుని శరీరంపై ఎట్టి పరిస్థితుల్లోనూ పడనివ్వకూడదు. భోజనం చేసిన తర్వాత స్నానం చేయకూడదు. సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క నుంచి ఒక్క ఆకు కూడా తెంపకూడదు. మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే గడప పైన కూర్చోకూడదు. పిల్లలు చూస్తుండగా తల్లిదండ్రులు గొడవ పడకూడదు. డబ్బు లెక్కించేటప్పుడు ఉమ్మి పెట్టి లెక్కించకూడదు. స్త్రీలు పడుకునేటప్పుడు గాజులు, కమ్మలు, తాలిబొట్టు లాంటివి తీసి నిద్రించకూడదు. ప్రతిసారి ఇచ్చిపుచ్చుకునేటప్పుడు కేవలం కుడి చేతిని మాత్రమే ఉపయోగించాలి. ఎడమ చేతిని ఉపయోగించకూడదు. నేల మీద పడిన ఆహారాన్ని కాలితో అస్సలు తొక్కకూడదు. పూజ చేసేటప్పుడు నుదుట కుంకుమ బొట్టు ధరించి మాత్రమే పూజ చేయాలి. చీకటి పడిన తర్వాత ఇంట్లో లైట్ వేసిన తర్వాత ఇల్లు ఊడవడం, శుభ్రం చేయడం అంత మంచిది కాదు. రోలు, రోకలి బండలు, పాత్రలు కడగకుండా అశుభ్రంగా ఉంచుతారని, అలా ఉంచడం వల్ల కూడా నష్టం జరుగుతుందని మన పండితులు చెబుతున్నారు. చీకటిలో భోజనం చేయకూడదు. ఇల్లు ఊడ్చిన చీపురుని నిలబెట్టకూడదు. సాయంత్రం సమయంలో ఎప్పుడూ కూడా పొరపాటున కూడా నిద్రపోకూడదు. మహిళలు మంగళసూత్రాలకు దేవుడు బొమ్మలు కానీ, సేఫ్టీ పిన్నులు కానీ తగిలించకూడదు. పాడైపోయిన చెప్పులను ఇంట్లో ఉంచకూడదు. అలాగే పగిలిపోయిన అద్దాన్ని కూడా ఇంట్లో ఉంచకూడదు. ఇలా ఉంచడం అరిష్టమని మన పండితులు చెబుతున్నారు. భోజనం మధ్యలో లేచి వెళ్ళరాదు. తల వెంట్రుకలు, గోర్లు ఇంటిలో వేయరాదు. పెరుగును, ఉప్పును అప్పుగా ఇయ్యరాదు. వేడివేడి అన్నంలోకి పెరుగు వేసుకోరాదు. తిన్న తర్వాత ఒళ్ళును విరవరాదు. తులసి కోటను ఎప్పుడూ ఇంటి గోడలకు ఆనించి నిర్మించకూడదు. వ్యసనపరులతో, మూర్ఖులతో వాదోపవాదాలు చేయడం మంచిది కాదు.